అందరికీ వందనాలు. డైలీ బైబిల్ స్టడీ రెండవ రోజుకు మీకు స్వాగతం. నిన్న డే 1లో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని చూశాం. ఈ పుస్తకం అంత్యదినాల గురించి మనల్ని భయపెట్టడానికి కాదు, మనకు యేసుక్రీస్తును బయలుపరచడానికి ఇవ్వబడింది. ఆయనే ఆల్ఫా మరియు ఒమేగా. ఈరోజు డే 2లో మనం ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 9 నుండి 20 వచనాలు ధ్యానించబోతున్నాం. ఈ భాగం చాలా ముఖ్యమైనది, ఎందుకంటే యోహానుకు యేసుక్రీస్తు ఒక అద్భుతమైన మరియు భయంకరమైన రూపంలో కనిపించాడు. మొదటిగా 9వ వచనం చూద్దాం. మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలలోను పాలివాడనగు యోహాను దేవుని వాక్యము నిమిత్తము పద్మాసు అను ద్వీపములో పరవాసినైతిని. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం. గమనించండి, యోహాను ఎక్కడున్నాడు? పద్మాసు అనే ద్వీపంలో. అది ఒక అందమైన వెకేషన్ స్పాట్ కాదు. ఆ రోజుల్లో రోమా ప్రభుత్వం భయంకరమైన నేరస్తులను, రాజకీయ ఖైదీలను ఆ ద్వీపానికి పంపించేది. అక్కడ రాళ్లు కొట్టే శిక్షను వేసేవారు. యోహాను తప్పు చేశాడా? లేదు. కేవలం యేసుక్రీస్తు సువార్త ప్రకటించినందుకు ఆయన ఆ కఠినమైన జైల్లో ఉన్నాడు. దీనిబట్టి మనకేమర్థమవుతోంది? మనం దేవునిలో ఉన్నంత మాత్రాన కష్టాలు రావని కాదు. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు అనుకుంటారు, నేను ప్రార్థన చేస్తున్నాను కదా, నాకెందుకీ అనారోగ్యం, నాకెందుకీ ఆర్థిక సమస్యలు అని. కాని యోహానులాంటి గొప్ప భక్తుడే శ్రమలగుండా వెళ్ళాడు. అయితే యోహాను ఒంటరిగా ఉన్న ఆ చీకటి గదిలోనే దేవుడు అతనికి అత్యంత గొప్ప దర్శనాన్నిచ్చాడు. మీ శ్రమల వెనుక కూడా దేవుని గొప్ప ఉద్దేశం ఉంటుంది. ఇప్పుడు ఆ దర్శనంలోకి వెళ్దాం. యోహాను వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆయనకు సువార్తలలోని యేసు కనిపించలేదు. శిలువమీద వేలాడుతున్న బలహీనమైన యేసు కనిపించలేదు. మరి ఎలా కనిపించాడు? 13 నుండి 16 వచనాలలో ఆ వర్ణన ఉంది. ప్రతిదానికి ఒక ఆత్మీయ అర్థముంది, జాగ్రత్తగా వినండి. పాదములు వరకు దిగుచున్న అంగీ ధరించుకుని, అంటే పాత నిబంధనలో ప్రధాన యాజకుడు ఇలాంటి వస్త్రాలు ధరించేవాడు. అంటే యేసు ఇప్పుడు మనకోసం తండ్రి అయిన దేవుని దగ్గర విజ్ఞాపన చేసే ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. రొమ్మున బంగారు దట్టి కట్టుకొని ఉండెను, అంటే రాజులకు ఉండే చిహ్నం. ఆయన కేవలం యాజకుడు మాత్రమే కాదు, ఆయన రాజులకు రాజు. ఆయన తలయు తలవెండ్రుకలును తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. అంటే దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో దేవుణ్ణి మహావృద్ధుడు, అంటే యాన్షియంట్ ఆఫ్ డేస్ అని పిలుస్తారు. తెల్లని జుట్టు అనేది జ్ఞానానికి, నిత్యత్వానికి, ఎటర్నిటీకి గుర్తు. అంటే యేసుక్రీస్తు నిన్నా మొన్న పుట్టినవాడు కాదు, ఆయన యుగయుగములు ఉన్న దేవుడు. ఆయన నేత్రాలు అగ్నిజ్వాలలవలే ఉండెను. ఇది చాలా ముఖ్యమైనది. అగ్ని దేనినైనా కాల్చివేస్తుంది మరియు దేనినైనా వెలిగిస్తుంది. యేసు కళ్ళు మన హృదయ అంతరంగాలను చూడగలవు. ఈ రోజుల్లో మనం మనుషుల నుండి మన పాపాలను దాచవచ్చు, సీక్రెట్గా జీవించవచ్చు. కాని ఆయన అగ్నినేత్రాల నుండి మనం ఏదీ దాచలేము. ఇది ఒక హెచ్చరిక మరియు ఒక ఆదరణ కూడా. ఎందుకంటే మన కన్నీళ్లను, మన నిజాయితీని కూడా ఆయన అంతే స్పష్టంగా చూస్తాడు.
ఈ మహిమగల రూపాన్ని చూడగానే యోహాను ఏం చేశాడు? 17వ వచనం, నేను ఆయనను చూడగానే చచ్చినవానివలే ఆయన పాదముల యొద్ద పడితిని. యోహాను యేసుక్రీస్తుకు అత్యంత ఇష్టమైన శిష్యుడు. ఆఖరి విందులో యేసు రొమ్ముమీద తలవాల్చినవాడు. అలాంటి యోహాను కూడా యేసు మహిమను తట్టుకోలేక వణికిపోయాడు. ఈ రోజుల్లో మనం దేవుని సన్నిధిలో ఎంత భయభక్తులతో ఉంటున్నామో! ఆయన మన ఫ్రెండ్ మాత్రమే కాదు, ఆయన దహించే అగ్ని. కాని ఆ తరువాత జరిగినది చాలా అద్భుతం. యేసు తన కుడిచేతిని యోహాను మీద ఉంచి భయపడకుము అన్నాడు. ఎందుకు భయపడకూడదు? ఆయనంటున్నాడు, నేను మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనైయున్నాను, మరియు మరణము యొక్కయు పాతాళలోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం. ప్రస్తుత ప్రపంచ సంఘటనలు చూడండి. కొత్త కొత్త వైరస్లు, యుద్ధాలు, ఆకస్మిక మరణాలు. మనిషికి ఉన్న అతిపెద్ద భయం చావు. కాని యేసుక్రీస్తు ఆ చావు దగ్గరున్న తాళపు చెవులను లాక్కున్నాడు. ఆయన అనుమతి లేనిదే మరణం మనల్ని తాకలేదు. ఇది మనకెంత ధైర్యాన్నిస్తోంది! చివరిగా 20వ వచనంలో దేవుడు ఒక మర్మాన్ని వివరిస్తున్నాడు. యోహాను చూసిన 7 నక్షత్రాలు 7 సంఘల దూతలు లేదా పాస్టర్లు లేదా నాయకులు, మరియు 7 దీపస్తంభాలు 7 సంఘలు. దీపస్తంభం ఏం చేస్తుంది? అది స్వయంగా వెలుగును పుట్టించదు, కేవలం నూనె ఉంటేనే వెలుగుతుంది. మనం, మన సంఘాలు కూడా అంతే. లోకంలో ఉన్న చీకటిని పారద్రోలడానికి మనం వెలుగివ్వాలి. కాని ఆ వెలుగు మనది కాదు, అది యేసుక్రీస్తుది. సో ఈరోజు మనం నేర్చుకున్న పాఠం, మన కష్టాల మధ్యలో కూడా దేవుడున్నాడు. ఆయన కళ్ళు అగ్ని జ్వాలల్లా ఉన్నాయి. ఆయన మనల్ని చూస్తున్నాడు. ఆయన చేతిలో మరణము యొక్క తాళపు చెవులున్నాయి కాబట్టి మనం భయపడాల్సిన పనిలేదు. కాని యేసుక్రీస్తు యోహానుకు ఒక పని అప్పగించాడు. నీవు చూసిన వాటిని ఆ 7 సంఘాలకు రాయి అన్నాడు. ఆ 7 సంఘాలు ఏవి? ఆ కాలంలో ఉన్న సంఘాలకు ఈరోజు మనకు యేసు ఇస్తున్న వార్నింగేంటి? అందులో మొదటి సంఘం ఎఫెస్సు. వారు దేవుని మీద ప్రేమను కోల్పోయారు. అది ఎందుకు జరిగింది? దానికి పరిష్కారమేంటి? రేపు డే 3లో మనం ఎఫెస్సు సంఘం గురించి చర్చిద్దాం. అప్పటి వరకు ఆ అగ్నినేత్రాలు కలిగిన దేవుని వైపు చూస్తూ ధైర్యంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
Strength in Grace. It's all about Jesus.